యుద్ధ వాతావరణంలో రాజకీయాలు అవసరమా? ప్రధాని మోదీని పవన్ ఖేరా. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో రాజకీయ విభేదాలు కూడా మరోసారి తెరపైకి వచ్చాయి. దేశం సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంలో ఉండగా కేంద్ర బీజేపీ పార్టీ ఓ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియో ప్రధాని మోదీ మాట్లాడుతూ, యూపీఏ హయాంలో మాదిరిగా మౌనంగా ఉండం, శాంతి చర్చలకు భారత్కి ఇక ఓపిక లేదు అని పేర్కొన్నారు. ఈ వీడియోపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత పవన్ ఖేరా తీవ్రంగా స్పందించారు. ట్విట్టర్లో స్పందించిన ఆయన మాట్లాడుతూ, ఇప్పుడు మీకు రాజకీయాలు కావాలా లేదా ఇది రాజకీయాల సమయమా? ప్రభుత్వానికి విపక్షాల మద్దతు అవసరం లేదు అని భావిస్తున్నారా? ఇది రాజకీయ లబ్ధి కోసం చర్యలు తీసుకోవడం తగదని బీజేపీని ప్రశ్నించారు. ఇకపోతే పవన్ ఖేరా మాటల్లో ఓ స్పష్టమైన సందేశం ఉంది. ఇది దేశం ఓ సంక్షోభ పరిస్థితిలో ఉంది. సైనికుల సరిహద్దుల్లో రెడీగా ఉన్న సమయంలో రాజకీయ నేతలు కూడా ఒక్కటిగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ వర్గాలు కేంద్రానికి మద్దతు ఇవ్వాలనే అభిప్రాయంతో ఉన్న బీజేపీ మాత్రం రాజకీయ విమర్శల వైపు మొగ్గు చూపుతుందని కాంగ్రెస్ వాదన వినిపిస్తోంది. ఇక ఇదే విషయంపై ప్రజల మధ్య కూడా చర్చ మొదలైంది. ఇలాంటి సమయంలో విభేదాల కన్నా ఐక్యత ముఖ్యం. కానీ ఇలాంటి సమయంలో విభేదాల కన్నా ఐక్యత ముఖ్యం అని పలువురు భావిస్తున్నారు. సంక్షేమ సమయంలో ప్రభుత్వానికి అవసరమైన మద్దతు ఇవ్వడమే పౌరుడిగా మన బాధ్యత అని కొందరు అంటున్నారు. మొత్తంగా చూస్తే ప్రస్తుతం రాజకీయ విమర్శలకు ఇదే సరైన సమయమా అన్నదే ఇప్పుడు ప్రధాన ప్రశ్నగా మారింది. ప్రభుత్వం, విపక్షాలు కలిసి దేశ ప్రయోజనాల కోసమే పనిచేయాలన్న ప్రజల అంచనాల్ని ఎటువంటి మాటల యుద్ధం దెబ్బతీయొద్దని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.